Okay, right, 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 right. నీకు మొత్తం ఇస్తానా? అదేం చెప్తాను? ఇస్తావు, మళ్ళీ 10 సార్లు దీనికి కడుతుంది.
తమరి దృష్టి కూడా తీసుకొచ్చిన, అధికారుల దృష్టి కూడా తీసుకుపోయినా, ఇవాళ అందులో ఎగ్జెంప్షన్ ఇచ్చినాం. ఈ పౌల్ట్రీ వ్యాపారస్తులకు కూడా మనం ఇయ్యాలి, ఇది అగ్రికల్చర్ కిందనే గుర్తించబడ్డది కాబట్టి తప్పకుండా మీరు చేతుల దగ్గరికి రావడం జరిగింది. ముఖ్యంగా నాకు కొండంత నమ్మకం ఉన్నది, పెద్దలు ఇక్కడ వారికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి పెద్దలను మీ దగ్గర తీసుకొస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందనే నా స్వార్థంతో ఇక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఒక చిన్న ప్రయత్నం, చిన్న పౌల్ట్రీ వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నారు సార్. వాళ్ళు దాదాపు నేను చిన్నగా ఎస్ఎస్సి చదువుతున్నప్పుడు 30 ఏండ్ల క్రిందట పెద్దలందరూ ఇక్కడికి వచ్చి చిన్న పౌల్ట్రీలు ఏర్పాటు చేసుకొని వారు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు సార్. ఎవరికి భారం కూడా లేదు. ఈ పౌల్ట్రీ పెద్దలందరూ కూడా అందరితో కూడా చాలా కలిసిమెలిసి ఉంటారు. ఈ నాయకుడు ఆ నాయకుడు అనకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని చాలా సంతోషంగా బతుకుతూ ఉంటారు. కానీ మొన్న కొందరికి తెలిసి తెలియక పాలక వర్గానికి వాళ్ళ స్వార్థానికి వేరే అభివృద్ధి చేసే ఊర్ల నిధులు పెట్టి ఈ చటాన్పల్లి పోల్ట్రీలను అందులో మర్జి చేయడమే తప్పు. కాబట్టి ఆ యొక్క చట్టం వాళ్ళు తెచ్చిన మున్సిపాలిటీ యాక్ట్ అటువంటి చట్టాన్ని వీళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి ఈ పోల్ట్రీస్ మీద వీళ్ళ మీద ప్రొఫెషనల్ ట్యాక్స్ ఫిక్సప్ చేశారు సార్, అది తప్పు. మరి ఇప్పుడు వారికి చాలా గుదిబండగా మారినండి. ఇక్కడనే మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు, వారు ఉద్యోగస్తులు, వాళ్ళు కూడా ఏం చేయలేరు. ప్రభుత్వం ఏం చెప్తే ఆ ప్రభుత్వాలు అప్పుడు వీరికి ఇబ్బందులు పెట్టింది. కాబట్టి నాకు మొన్న ఎలక్షన్ల ముందలో చెన్నన్న, రాజేందర్ రెడ్డి అందరు కూడా, మల్లేశ్వర అన్న, నారాయణ వీళ్ళందరూ కలిసి వస్తే పెద్దలు అడిగిందంతా న్యాయమైంది. కాబట్టి సార్ నేను రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకుపోయినా, తమరి దృష్టి కూడా తీసుకొచ్చినా, అధికారుల దృష్టి కూడా తీసుకుపోయినా, ఇవాళ అందులో ఎగ్జామ్షన్ ఇచ్చినాం కదా అని అంటున్నారు. కానీ పాత బకాయిల మీద ఫోర్స్ చేస్తారు సార్. అది రైతులకు ఎంతో చేయూతనిచ్చినాం మనం, రైతులకు కోట్లాది రూపాయలు ఇచ్చినాం ఈ రాష్ట్రంలో. ఇవాళ ఇది అగ్రికల్చర్ కిందనే గుర్తించబడ్డది కాబట్టి తప్పకుండా మీరు చేస్తారని నమ్మకం కూడా ఉంది సార్.
మీ అభిమాన శాసనసభ్యులు నా మిత్రులు శంకర్ గారు, మాజీ శాసనసభ్యులు కృష్ణయ్య గారు, ప్రతాప్ రెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, పౌల్ట్రీ యాజమాన్యులందరికీ, వెంకటనారాయణ గారికి, పెద్దలందరికీ, మిత్రులందరికీ హృదయపూర్వక ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు, నాకు కూడా ఇచ్చారు. నేను కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి దాన్ని పరిష్కారం చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా చేద్దాం. Thank you. ఈ షాద్నగర్ మున్సిపాలిటీ అయ్యేటప్పుడు దీంట్లో ప్రాపర్టీ ట్యాక్స్లు ఇంక్లూడ్ చేశారు. వీళ్ళు 50-60 సంవత్సరాలు బట్టి అదే వృత్తిలో ఉంటున్నారు, చక్కగా వాళ్ళు పనాలు చేసుకుంటారు.
చిన్న రైతు,
ఆ చిన్న రైతుల్ని తీసుకొచ్చి మనం దాంట్లో పెట్టేసరికి వీళ్ళు ఫైట్ చేసి ఫైట్ చేసి ఎగ్జామ్షన్ అయితే ఇచ్చాము. కానీ 7-8 సంవత్సరాల బకాయిని అడుగుతారు. ఇప్పుడు అది చేయటం పొరపాటు. తర్వాత దాన్ని ఎగ్జామ్షన్ అయితే వచ్చింది కానీ పాత బకాయి అడుగుతున్నారు. అది సీఎం గారికి రాస్తున్నా నేను, ఎమ్మెల్యే గారు. ఆ ఫైల్ వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా దాన్ని క్లోజ్ చేస్తే సరిపోతుంది.
Thank you, thank you sir, thank you. రైతులు కూడా నాకు గతంలో కూడా చెప్పారు. నేను మధ్యలో 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో లేను. అయినా సరే మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా అదే సమస్య రైతులు పట్టుకొచ్చారు. సీఎం ఆఫీస్కి చెప్పాను, ఎమ్మెల్యే గారు నాకు లెటర్ ఇచ్చారు. తప్పకుండా ఇప్పుడు సెక్రటరీతో కూడా మాట్లాడాను. ఫైల్ రాగానే ముఖ్యమంత్రి గారికి చెప్పి ఆ యొక్క బకాయిలు కూడా వీళ్ళ మీద ఇబ్బంది పడకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. Thank you.
ఇవాళ ఈ మున్సిపల్ ఏర్పాటు చేసే సందర్భంలో కొన్ని గ్రామాలు అంటే మున్సిపల్ చేయడానికి నియమ నిబంధనలను పరిగణనలో తీసుకున్నప్పుడు కొన్ని జనాభా ప్రాతిపదికన చేస్తారు కాబట్టి అందులో కొద్దిగా రాజకీయంగా అవగాహన లేకనా ఉండా తెలిసా తెలియదా కానీ ఒక పొరపాటు జరిగింది. ఏదైనా గ్రామం తీసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని గ్రామాలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు కూడా చెప్పలేను నేను. కానీ ఆజుపల్లి అత్యంత సమీపంలో ఉంది, లింగారెడ్డి కూడా అత్యంత సమీపంలో ఉన్నది. కొన్ని గ్రామాలు చెప్తున్నా, అటువంటివి తీసుకోవాల్సిన జనాభా ఉన్న గ్రామాలను తీసుకునే బదులు ఈ యొక్క పోల్ట్రీ పాపం వాళ్ళు వాస్తవాన్ని కూడా పోల్ట్రీ స్వయం శక్తితోని వాళ్ళు పనిచేసుకొని బతికే వాళ్ళు చిన్న చిన్న పోల్ట్రీస్ ఏర్పాటు చేసుకొని 35 సంవత్సరాల కిందట వచ్చి వారు స్వయం కృషితో బతుకుతూ ఉంటే వాళ్ళను మున్సిపాలిటీలో మర్జ్ చేయడమే తప్పు. చేసిన తర్వాత వాళ్ళ ప్రొఫెషనల్ ట్యాక్స్ ఫిక్సప్ చేయడం కూడా మున్సిపాలిటీ పాలక వర్గాంది, మున్సిపల్ కమిషనర్ది కూడా పొరపాటే, అప్పుడున్న ప్రభుత్వాల కూడా పొరపాటే. కాబట్టి ఇవాళ రైతు ప్రభుత్వం ఇది. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల సంక్షేమం గురించి ఆర్నిశలు పోరాటం చేస్తున్న రైతు బిడ్డ, పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారు కూడా వీళ్ళ సమస్యను వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇవాళ కొద్దిగా ఎగ్జామ్షన్ కూడా రావడం జరిగింది. కానీ పాత బకాయిలు ఉన్నాయని చెప్పి ఎగ్జామ్షన్ వచ్చిందంటే మళ్ళీ పాత బకాయిల మీద గుదిబండగా అయింది కాబట్టి అవి రద్దు చేయడానికి నేను కృషి చేస్తున్న. ప్రతాప్ అన్న, రాజేందర్ అన్న, మన చెన్నన్న, విశ్వం అన్న, కాశీనాథ్ రెడ్డి, మేము అందరం కూడా అది రద్దు చేసే వరకు మా పోరాటం ఆగదు.